Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి కేదార్ని ఇంటి నుండి బయటికి పంపించేయాలి అని యువరాజ్ నిషికా ప్లాన్ వేసుకుంటుంటే కొత్తగా కాచి కూడా యువరాజ్ వాళ్ళ గ్యాంగ్లో జాయిన్ అయిపోతుంది. ఆస్తి కేదార్ అన్నయ్య బయటికి వెళ్ళిపోతే నాకు ఎక్కువగా వస్తుంది, కాబట్టి ఆస్తి ఎటు ఉంటే నా స్వార్థం కూడా అటే ఉంటుంది అని స్వార్థపరురాలుగా మారిపోతుంది కాచి. చూస్తావు కదా కాచి, వాళ్ళని ఎలా మేం బయటికి పంపిస్తానో అని యువరాజ్ చెప్తూ యువరాజ్, నిషిక, కాచి ముగ్గురు హాల్లోకి వస్తారు. కౌశికి పాపం రిలాక్స్డ్గా ఫీల్ అవుతూ జగదాత్రి కేదార్ని పిలిచి, దాత్రి, నేను ఎప్పుడు మిమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకున్నా మీరు మాత్రం నాలో మంచిగా వెతుకుతూ ఉంటారు, నాకు హెల్ప్ చేస్తూనే ఉంటారు. Thank you so much Dhatri అని అంటారు కౌశికి. వదినా, మనం ఒక కుటుంబం అని మీరే అంటారు కదా, మరి మనకి మనం సహాయం చేసుకోకపోతే ఇంకెవరు చేస్తారు వదినా అని అంటుంది జగదాత్రి. ఇంకా పాపం సుధాకర్, కౌశికి ప్రేమగా జగదాత్రి కేదార్ వైపు చూస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా ఇన్స్పెక్టర్ కౌశికి వాళ్ళ ఇంటికి వస్తారు. కౌశికి గారు, మీతో కొంచెం మాట్లాడాలి, మీరు మా కస్టడీలో ఉన్నారు, పోలీస్ స్టేషన్కి రావాలి అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు Kaushiki, Jagadhatri, Kedar and family members అందరూ. వాట్, ఏం మాట్లాడుతున్నారు మీరు, నేనెందుకు పోలీస్ స్టేషన్కి రావాలి అని అడుగుతారు కౌశికి. ఎందుకంటే మీ ఆఫీస్లో పనిచేస్తున్న మ్యారేజ్ మేనేజర్ అనుమానాస్పదంగా హత్య చేయబడ్డాడు, అతని ఒంటిపై కత్తి ఘాట్లు కూడా ఉన్నాయి, కాబట్టి లాస్ట్ టైం అతనితో మీరే మాట్లాడారు అని మా ఎంక్వైరీలో తేలింది. సో మిమ్మల్ని మేము అరెస్ట్ చేస్తున్నాం, మీరు మాకు కోఆపరేట్ చేయాలి అని అంటారు ఇన్స్పెక్టర్. ఒక్కసారిగా కౌశికి మైండ్ పాపం బ్లాక్ అయిపోతుంది. అలా ఇంకా జగదాత్రి కేదార్, లేదు అతను చనిపోలేదు, బ్రతికే ఉన్నాడు, మేము హాస్పిటల్కి తీసుకువెళ్ళే దారిలో అతను లేచి కూర్చున్నాడు కూడా, ఆయన జస్ట్ స్పృహ కోల్పోయారంతే అని అంటుంది దాత్రి. చూడండి, ఆయన స్పృహ కోల్పోయాడో లేదో అవన్నీ మాకు తెలీదు, ఎందుకంటే అక్కడ కళ్ళతో చూసిన సాక్షులు ఎవ్వరూ లేరు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేది మీకు అర్థం అవుతుందని అనుకుంటున్నాను. లాస్ట్ టైం మీతోనే మాట్లాడారు, మీ ఆఫీస్లో తప్పు చేసి దొరికిపోయిన కారణాన అందరి ముందు అతని చెంపపై కొట్టినట్టు మీ ఆఫీస్లోనే సీసీటీవీ రికార్డ్స్లో ఉంది, అతను మీ కాళ్ళు పట్టుకున్నట్టు కూడా ఉంది. కాబట్టి ఇప్పుడు మీరు ఏమీ చేయలేరు, ఖచ్చితంగా మాతో రావాల్సిందే, లేకపోతే గట్టిగా లాక్కు వెళ్లాల్సి వస్తుంది అని అంటారు ఇన్స్పెక్టర్. పాపం అలా కౌశికి వెళ్ళిపోతూ ఉంటే ఇంకా వెంటనే పాపం జగదాత్రి కేదార్ ఇద్దరు వెనకాల వెనకాల వెళ్తూ ఉంటారు. అలా ఇంకా పాపం జగదాత్రి కేదార్ వాళ్ళు చూస్తూ ఉంటే అరెస్ట్ అయి వెళ్ళిపోతుంది కౌశికి. కౌశికిని అరెస్ట్ చేసినందుకు యువరాజ్, నిషిక, వైజయంతి, కాచి వీళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సుధాకర్కి పాపం లైట్గా కుప్ప కూలిపోతూ హార్ట్ పెయిన్ వస్తుంది. అయ్యో నాన్న అని చెప్పి కేదార్ వస్తారు. నాకేమీ కాలేదురా, కానీ కౌశికి కౌశికి చాలా మంచిది, తనకి ఇలాంటి పరిస్థితి రావడం మంచిది కాదు. ఎలా అయినా కౌశికి నిర్దోషి అని మనం విడిపించాలి, ఖచ్చితంగా అందరికీ తెలిసేలా చేయాలి అని అంటారు సుధాకర్. మావయ్య గారు, కౌశికి వదిన గురించి మాకు బాగా తెలుసు. ఆవిడ తప్పు చేసే మనిషి కాదు. ఎవరో కావాలని కౌశికి వదినపై నిందలు వేస్తున్నారు. ఆ వాటిని మేము ఖచ్చితంగా తేలుస్తాం కదా, మీరేమి కంగారు పడకండి మావయ్య గారు అని చెప్పి ఇంకా అలా జగదాత్రి కేదార్ యువరాజ్ వైపు చూస్తూ ఉంటారు. యువరాజ్ అలా ఇంకా నిషికా వైజయంతికి హైఫై ఇస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. జగదాత్రి కేదార్ జేడీ కేడీగా మారి పోలీస్ స్టేషన్కి రీచ్ అవుతారు. అక్కడ ఉన్న కౌశికిని చూస్తూ ఉంటారు. కేసేంటి అని అడుగుతారు జేడీ. కౌశికి గారి వజ్రపాటి షిప్ యార్డ్స్ అనే ఆఫీస్ కంపెనీలో ఆఫీస్లో పనిచేస్తున్న మేనేజర్ని ఆవిడ హత్య చేశారు అని అంటారు ఇన్స్పెక్టర్. చూడండి ఇన్స్పెక్టర్ గారు, మీరు డైరెక్ట్గా కళ్ళతో చూసారా, లేకపోతే ఆవిడే చంపినట్టు మీకేదైనా ఎవిడెన్స్ దొరికిందా? లేదు కదా. అలాంటప్పుడు మీరు తన్ని హత్య చేసిన హంతకురాలు అని ఎలా ఎలా కన్ఫెస్ చేస్తారు? It's not fair, just remember it. ఇంకా నేరం నిరూపణ అవ్వకుండా ఎవ్వరిని హంతకురాలనో దోషి అనో అనకూడదు. ఇప్పటి వరకు ఆవిడ కేవలం ప్రైమరీ సస్పెక్ట్ మాత్రమే. కౌశికి గారు, మీరు నిజాయితీని నమ్మే మనిషి, మీకు ఇలాంటిది ఎప్పుడూ మీరు చెయ్యరు. మీకు ఆ వాళ్ళని చంపే అవసరం లేదని నాకు తెలుసు. Personally I believe you, but according to profession మీరు తప్పు చేశారా లేదా అని కనిపెట్టడం మా బాధ్యత. ఇన్స్పెక్టర్ రావు గారు, ఈ కేసుని మేం టేకప్ చేస్తాం అని అంటుంది జేడీ. కానీ మేడం, ఇది మమ్మల్ని డీజీపీ గారు పర్సనల్గా తీసుకోమని చెప్పారు అని అంటారు ఇన్స్పెక్టర్. మేము డీజీపీ గారితో మాట్లాడతాం, జస్ట్ మీరు ఈ కేసుని డైవర్ట్ ఇవ్వండి, మేము తీసుకుంటాం అని చెప్పి ఇంకా కేసు ఫైల్ని జేడీ తీసుకుంటుంది. కౌశికి చాలా అభిమానంగా జేడీ కేడీ వైపు చూస్తూ ఉంటారు. మేము ఒకసారి అతని డెడ్ బాడీని చూడాలి అని చెప్పి ఇంకా అలా మేనేజర్ దగ్గరికి వెళ్తారు. మేనేజర్ దగ్గరికి వెళ్ళి అతని డెడ్ బాడీని గమనిస్తూ అబ్జర్వ్ చేస్తూ ఉంటారనమాట. జేడీ అండ్ కేడీ అబ్జర్వ్ చేసినప్పుడు అతను ఫస్ట్ ఉన్నప్పుడు అతనికి ఒక కోట్ ఉండేది, కోట్ బ్లేజర్ వేసుకుంటాడు. బట్ ఇప్పుడు ఆ బ్లేజర్ మిస్ అయింది, ఏమై ఉంటుంది అని చెప్పి చుట్టూ గమనించేసరికి ఇంకా ఆ మేనేజర్ హ్యాండ్ కఫ్స్కి, ఆ మేనేజర్ స్లీవ్స్కి ఒక చిన్న కుందు అంటుకొని ఉంటుంది. ఇంకా వెంటనే అది తీసుకొని చూస్తూ ఉంటుందన్నమాట జేడీ. ఇది చూసావా కేడి, ఇది గర్ల్స్ వేసుకునే ఇయర్ రింగ్, అలాంటిది ఇతని చేతికి ఈ ఇయర్ రింగ్ ఎలా ఉంది అని అడుగుతుంది జేడీ. నాకు అదే అర్థం కావట్లేదు జేడీ, ఒకవేళ తను హత్య చేయబడే ముందు అతని ఫ్యామిలీ మెంబర్స్ ఏమైనా కలిసారా అని అడుగుతారు. ఏమో నాకు అదే అర్థం కావటం లేదు, ఒకసారి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని మీట్ అవ్వాలి అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళి ఎంక్వైర్ చేయడం స్టార్ట్ చేస్తారు జేడీ అండ్ కేడీ. సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, లేదమ్మా వా ఆయన ఇంటికి రాలేదు, ఇదిగో వచ్చేస్తున్నాను, నా ఉద్యోగం పోయింది, మిమ్మల్ని ఎలా పోషించాలో అర్థం కావట్లేదు, కొంతమంది మాటలు వినడం వల్ల నాకు తగిన శాస్తి జరిగింది అని ఏడుస్తూ కాల్ కట్ చేసేశారు. తర్వాత ఇలా ఇలా మాకు ఫోన్ కాల్ వచ్చింది అని పాపం ఆ మేనేజర్ ఫ్యామిలీ ఏడుస్తూ ఉంటారు. అంటే మీకు కేవలం ఉద్యోగం పోయింది అనే మాట చెప్పారు అంతే కదా అని అడుగుతారు. అవునమ్మా అని అంటారు. కేడి పద మనం ఎక్కడైతే డెడ్ బాడీ దొరికిందో ఆ స్పాట్కి వెళ్దామని చెప్పి ఆ డెడ్ బాడీ దొరికిన స్పాట్కి అయితే వెళ్తారనమాట జేడీ అండ్ కేడీ. ఇంకా వెళ్ళి ఆ సరౌండింగ్స్ మొత్తం చెక్ చేస్తూ ఉంటే అయినా మనం ఆయన్ని డ్రాప్ చేసింది ఈ ప్లేస్లో, కానీ మర్డర్ జరిగింది దీనికి కొంచెం ఒక టెన్ మినిట్స్ దూరం ఉండే ఒక గార్డెన్లో. అంటే ఎవరో ఆయన్ని లాక్కు వెళ్ళి అక్కడ చంపేశారు. ఈ రోడ్లో కరెక్ట్గా మనం వెళ్తున్నప్పుడే ఏ వెహికల్స్ వెళ్ళాయో వాటిని గమనించాలి అని చెప్పి ఇంకా అక్కడ ఉన్న ఒక పిల్లర్కి, ఒక స్తంభానికి ఉన్న సీసీటీవీని చెక్ చేస్తూ ఉంటారు జేడీ అండ్ కేడీ. అది చెక్ చేసినప్పుడు క్లియర్గా అందులో కౌశికి వాళ్ళు ఎప్పుడైతే ఆ మేనేజర్ని వదిలేసి వెళ్ళిపోయారో దానికి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక కారు వచ్చి ఆగుతుంది. ఆ కార్ నుండి దివ్యాంక, మీనన్ బయటికి దిగడం కనబడతారు. ఇంకా దిగి వెంటనే అతన్ని కిడ్నాప్ చేసి అక్కడి నుండి తీసుకువెళ్ళిపోతారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జేడీ. My God, అంటే ఇదంతా దివ్యాంక మీనన్ కలిసి చేసిన పనా అని అంటుంది జేడీ. అవును జేడీ, చూస్తుంటేనే అర్థమవుతుంది. అంటే కౌశికి అక్క అందరిలో నంబర్ వన్గా ఉంది, నీతి నిజాయితీతో ఉంది, అందుకే తన్ని ఎలా అయినా ఎలా అయినా పొలిటికల్గా దెబ్బ తీయాలి అని ఇలా చేశారు అని చెప్పి చెప్తాడనమాట కేడి. అయితే మనం ఖచ్చితంగా ఆ మీనన్ దగ్గరికి వెళ్ళాలి, ఆ దివ్యాంక పని పట్టాలి అని చెప్పి ఇంకా స్పీడ్గా దివ్యాంక దగ్గరికి బయలుదేరతారు జేడీ అండ్ కేడీ. ఇటువైపు కౌశికి అరెస్ట్ అయిందనే news Vajrapati group of industries యొక్క C E O Kaushiki Vajrapati, news channel owner అయిన కౌశికి వజ్రపాటి అరెస్ట్ అయ్యారు. తన మేనేజర్ని చంపిన, హత్య చేసిన నేరాన తన్ని అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పి ఇంకా న్యూస్ ఛానల్స్ అన్నీ, పక్క న్యూస్ ఛానల్స్ వాళ్ళందరూ ఫుల్గా బ్రేకింగ్ న్యూస్ వేస్తూ ఉంటారు. పాపం అదంతా చూస్తున్న సుధాకర్ చాలా బాధపడతారు. అప్పుడే యువరాజ్ సుధాకర్ దగ్గరికి వచ్చి, నాన్న మీకు అసలే హెల్త్ పాడైంది, ఇప్పుడు మీరు ఎక్కువగా బాధపడకండి, అయినా అక్క తప్పు చేసే మనిషి కాదు, అలాంటప్పుడు అక్కని ఎవరైనా ఎందుకు అరెస్ట్ చేస్తారు, మీరేమీ బాధపడద్దు, అక్కని ఎలా అయినా నేను బయటకు తీసుకువస్తాను అని చెప్పి యువరాజ్ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వైజయంతి, అబ్బోడా మీ నాన్న కళ్ళల్లో బాధను చూస్తుంటే బాధేస్తుంది, కానీ ఇలా చేస్తే కానీ నీకు పదవి అప్పచెప్పరని, నిన్ను సీఈఓగా చెయ్యరనే నేను ఇలా ఒప్పుకున్నాను అని అంటుంది వైజయంతి. అమ్మా ఒకరోజు ఏడుస్తారు, రెండో రోజు ఏడుస్తారు, తర్వాత అలవాటైపోతుంది. మర్డర్ కేసు అంటే మాటలు కదమ్మా, మినిమం మినిమంలో minimum five years, maximum ten years jail శిక్ష పడుతుంది. కాబట్టి జైలులోనే మగ్గిపోతుంది కౌశికి అక్క. అప్పుడు ఆ బాబున్నాడు కదా, వాడిని ఎలాగొకలా అనాథ శరణాలయంలోనో లేకపోతే ఎక్కడో ఇచ్చేద్దాం. తర్వాత ఆస్తికి మనమే వారసులం, కంపెనీలన్నింటినీ నేనే చూసుకుంటాను. అక్క జైల్లో ఉంటుంది, నేను యువరాజుగా ఈ కంపెనీస్ అన్నింటినీ ఏలుతూ చక్రవర్తిలా ఉంటాను. అప్పుడే జగదాత్రి కేదార్ని హ్యాపీగా బయటికి గెంటేయచ్చు అని చెప్పి ముగ్గురు మాట్లాడుకుని నవ్వుకుంటూ హైఫై కొట్టుకుంటూ ఉంటారు. ఇంకా సుధాకర్ పాపం బాబుని తీసుకుని కౌశికి దగ్గరికి వెళ్తారు. కౌశికి ఏడుస్తూ ఉంటే బాబు కూడా ఏడుస్తూ ఉంటాడు. ఇంకా అలా బాబుని కౌశికి దగ్గరికి తీసుకువెళ్ళి, అమ్మా వీడు నీకోసం పాపం బాగా ఏడుస్తున్నాడమ్మా అని అంటారు. పాపం బాబుని ఎత్తుకొని చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట కౌశికి. అయినా ఎప్పుడు మంచి వాళ్ళకే ఎందుకు ఇలా దేవుడు ఎప్పుడు కష్టాలు పెడుతూ ఉంటాడు, ఇది ఇది న్యాయం కాదు, ఖచ్చితంగా న్యాయం గెలుస్తుంది అని అంటారు సుధాకర్. బాబాయ్ మీరేమీ కంగారు పడకండి, నేను ఈ పోలీస్ స్టేషన్కి వచ్చే ముందు వరకు ఎలా తప్పించుకుంటానా, నేను నిర్దోషినని అందరి ముందు ఎలా నిరూపించుకుంటానా అని భయపడ్డాను. కానీ ఇప్పుడు నా కేసుని జేడీ కేడీ టేకప్ చేశారు. వాళ్ళపై నాకు పూర్తిగా నమ్మకం ఉంది. వాళ్ళు ఒక్కసారి డిసైడ్ అయ్యారంటే నిర్దోషులని విడిచిపెట్టి దోషులని పట్టుకునేంత వరకు వాళ్ళు నిద్రపోరు. నాకు నమ్మకం ఉంది, వాళ్ళు ఖచ్చితంగా ఖచ్చితంగా ఎవరి తప్పు చేశారో వాళ్ళని అందరి ముందుకి తీసుకువస్తారు. అప్పుడు నేను నిర్దోషిగా విడుదలవుతాను. ఖచ్చితంగా బాబాయ్, మీరు మాత్రం జాగ్రత్తగా బాబుని చూసుకోండి అని చెప్పి పాపం ఏడుస్తూ బాబుని సుధాకర్కి అప్పచెప్తారు కౌశికి. ఇది ఇలా ఉండగా జేడీ కేడి దివ్యాంక దగ్గరికి, దివ్యాంక ఉండే ఇంటికి వస్తారు. వచ్చి ఇల్లంతా చూస్తూ ఉంటారు. బయట లాక్ చేసి ఉంటుంది. జేడీ ఏంటిది లాక్ చేసి ఉంది అని అడుగుతారు. కేడి, నా డౌట్ కరెక్ట్ అయితే తను ఖచ్చితంగా లోపలే ఉంది, మనకి కావాలని ఎక్కడో బయట ఉన్నట్టు బిల్డప్ ఇస్తోంది, రా వెళ్దాం అని చెప్పి ఇంకా బ్యాక్ సైడ్ డోర్ నుండి దూకి వెళ్తారు జేడీ అండ్ కేడి. లోపల ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది దివ్యాంక. ఒకటి కాదు, రెండు కాదు, యాభై లక్షలు నా చేతికి వచ్చేసాయి, హ్యాపీ అని చెప్పి ఇంకా డ్యాన్స్ వేస్తూ ఉంటుందన్నమాట దివ్యాంక. అప్పుడే కరెక్ట్గా దివ్యాంకని చూస్తూ ఉంటారనమాట జేడీ అండ్ కేడి. వెంటనే వెనకాల నుండి వచ్చి దివ్యాంకని గట్టిగా పట్టుకుంటుంది జేడీ. ఏయ్ ఎవరు మీరు, ఎవరు మీరు అని అడుగుతుంది. ఇంకా దివ్యాంక, ఎవరా నిన్ను జైలుకు తీసుకువెళ్ళడానికి వచ్చిన ఈ యమకింకరులం, ఏయ్ నిజం చెప్పు, కౌశికి గారు ఈ మర్డర్ చేయడానికి కారణం నువ్వే కదా, నువ్వే ఆవిడ్ని మర్డరర్గా హంతకురాలిగా ఇరికించావు కదా, నిజం చెప్పు అని చెప్పి గట్టిగా అడుగుతారు. హలో ఏంటి మీరు ఏం మాట్లాడుతున్నారు, నాకేం సంబంధం అని అంటుంది దివ్యాంక. దివ్యాంక చెంపపై కొడుతుందనమాట జేడి. నాకు బీపీ తెప్పించకు, నా గురించి నీకు తెలుసు, ఒక్కసారి నా ట్రాక్ రికార్డ్ చెక్ చేసుకో, నిర్దోషులను విడిపించి దోషుల తోలు వలిచి ఏదైనా చేసి సాక్ష్యం చెప్పిస్తాను. చెప్పు, మర్యాదగా చెప్పు, నువ్వే కదా నువ్వే కదా ఇదంతా చేసింది అని గట్టిగా అడుగుతుంది జేడీ. అంటే అది అది అని అంటారు. ఈ డబ్బులు ఎక్కడివి? ఒక ఛానల్లో జర్నలిస్ట్గా పనిచేస్తున్న నీ దగ్గరికి సడన్గా యాభై లక్షల క్యాష్ ఎలా వచ్చింది? ఇది చాలు తెలుసా నిన్ను అరెస్ట్ చేసి జైలుకి తీసుకెళ్ళడానికి అని అంటాడు కేడీ. వద్దు, చెప్పేస్తాను, ఏం జరిగిందో చెప్పేస్తాను. నిజం చెప్పాలంటే నా దగ్గరికి మీనన్ వచ్చాడు. వచ్చి నీకు డబ్బులు ఇస్తాను, మనం ఒక పని చేయాలి అని నన్ను కారులో తీసుకువెళ్ళాడు. దూరం నుండి కౌశికి గారు ఆ మేనేజర్తో మాట్లాడడం చూశాము. మేనేజర్ ఆవిడ కాలు పట్టుకున్నాడు, కానీ ఆవిడ కనుకరించలేదు. తర్వాత కౌశికి గారు, జగదాత్రి, కేదార్లు ఇంటికి వెళ్ళిపోయారు. ఆయన నడుచుకుంటూ వెళ్తుంటే మీనన్ ఆయనకు అడ్డుపడి ఆయన ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళి మీనన్ మేనేజర్ ఎదురుగా నించుంటాడు. ఏయ్ ఎవరు నువ్వు అని అడుగుతాడు మేనేజర్. ఇప్పటికైతే నీకు యమున్రా బట్టు అని చెప్పి ఇంకా చెంప మీద ఒక్కటి కొడతాడు ఆ మేనేజర్కి. సార్ సార్ ఎవరు సార్ మీరు అని అడుగుతారు. చూడురా, కరెక్ట్ టైంలో కరెక్ట్గా దొరికావు, ఇప్పుడు నిన్ను పైకి పంపిస్తాం, నిందంతా కౌశికి మీద నెట్టేస్తాం. అప్పుడు కౌశికి జైలుకు వెళ్తుంది, జగదాత్రి వాళ్ళ పరువు గంగలో కలిసిపోతుంది. ఇది నాకు మినిస్టర్ ఇచ్చిన ఆర్డర్ రా అని చెప్పి ఇంకలా ఆవిడ్ని ఆయన్ని మేనేజర్ని చంపేసి ఇంకా కావాలని ఎక్కడైతే కౌశికి వాళ్ళు అక్కడ ఉన్నారో, ఎక్కడ మాట్లాడారో అదే ప్లేస్కి కొంచెం దూరంలో ఫుల్గా పొడిచి చంపేసినట్టు కలరింగ్ ఇస్తూ అలా ఇంక మొత్తం మేక్ ఓవర్ చేస్తారనమాట సీన్ని. ఇదంతా వీడియో రికార్డ్ తీసుకుంటారు జేడీ అండ్ కేడీ. తీసుకొని ఇంకా వెంటనే K D come let's go, hey రా అని చెప్పి అలా ఇంకా తన్ని తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళి పోలీస్ స్టేషన్లో అందరి ముందు పడేసి ప్రెస్ మీట్ని అరేంజ్ చేస్తారు జేడీ అండ్ కేడీ. ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్, కౌశికి గారు అరెస్ట్ అయిన మాట అందరికీ తెలిసిందే, బట్ తను కల్ప్రిట్ కాదు. ఆఫీస్లో పనిచేస్తున్న మేనేజర్ని చంపింది వజ్రపాటి కౌశికి గారు కాదు, దివ్యాంక. తను కొంతమందితో చేతులు కలిపి మర్డర్ అయ్యేలా చేసింది. కావాలని కౌశికి గారి రెప్యుటేషన్ దెబ్బ తినడానికే ఇదంతా చేశారు. సో కౌశికి గారు రిలీజ్ అవ్వడం జరుగుతోంది అని చెప్తారు. అలా ఇంకా హ్యాపీగా కౌశికిని రిలీజ్ చేస్తారు. ఇంకా జేడీ కేడీ హ్యాపీగా చూస్తూ ఉంటారు. Thank you thank you so much J D, ఇవాళ మీరు లేకపోతే నా పరిస్థితి ఏంటో తలుచుకుంటుంటేనే భయంగా ఉంది. నాకు నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎప్పటికీ నేను మీకు రుణపడి ఉంటాను అని అంటారు. వదినా అని అంటుంది జేడీ. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కౌశికి. I mean Kaushiki గారు, మీరు అలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడొద్దు అని చెప్పి గట్టిగా చెప్తారు. ఇంకా వెంటనే చూస్తూ ఉంటుందన్నమాట కౌశికి. మీరు ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
నాకెందుకో మీరు జగదాత్రి కేదార్లు అనిపిస్తుంది, అది నిజమా అబద్ధమా అని అడుగుతారు. చచ్చా మేము జగదాత్రి కేదార్ ఏంటి అని అడుగుతాడు కేదార్. ఇంకప్పుడే వెంటనే కౌశికి జగదాత్రి చేయి తీసి తన తలపై పెట్టుకొని, నిజం చెప్పండి, మీరు నిజంగా, కౌశికి అడుగుతుంది, మీరు నిజంగా జగదాత్రి కేదారా కాదా అని అడుగుతారు. వెంటనే పాప మాస్క్ తీసేస్తారు జేడీ అండ్ కేడీ. అవును వదినా, మేము జగదాత్రి కేదారే అని అంటుంది. ఒక్కసారిగా ఇంకలా జగదాత్రి కేదారే జేడీ కేడీ అని తెలుసుకొని షాక్లో ఉండిపోతారనమాట. అలా ఇంకా కౌశికి ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.